అందరికీ నమస్తే అండి. నా పేరు స్వర్ణలత. బూడిద గుమ్మడికాయ జ్యూస్ సర్వరోగ నివారిణి అని మీకు తెలుసా? అసలు ఈ జ్యూస్ ఎందుకు ప్రత్యేకం? ఇది అత్యధిక ప్రాణశక్తిని కలిగి ఉంటుంది. ఇంటిని ఒంటిని కాపాడుతుంది. పిల్లల జ్ఞాపశక్తిని పెంచుతుంది. క్యాన్సర్ కణాలను గణనీయంగా తగ్గిస్తుంది. జీర్ణక్రియను సజావుగా జరిగేలా చేస్తుంది. గుండె దడను తగ్గిస్తుంది. శరీరానికి చలువ చేస్తుంది. ఈ జ్యూస్ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. అధిక ఫైబర్తో జీర్ణానికి సహాయపడుతుంది. గుండెను క్లియర్ చేస్తుంది. హార్ట్ బ్లాక్స్ తొలగించడంలో సహాయపడుతుంది. అసలు ఈ జ్యూస్ ఎవరు తాగాలి? అధిక బరువు ఉన్న వాళ్ళు ఈ జ్యూస్ తాగాలి. అల్సర్, గ్యాస్ట్రిక్తో బాధపడేవారు, గుండె జబ్బులతో బాధపడేవారు, అధిక బీపీ ఉన్నవారు, పని ఒత్తిడితో డిప్రెషన్లో ఉన్నవారు, స్త్రీలలో లైంగిక సమస్యలు ఉన్నవారు, పీసీఓడి గర్భాశయ సమస్యలతో బాధపడేవారు, రక్తస్రావం, పైల్స్, ముక్కులో రక్తం రావడం లాంటి సమస్యలు ఉన్నవారు ఈ జ్యూస్ తాగాలి. ఎలా తాగాలి? లేత గుమ్మడికాయను తెచ్చుకొని గింజలతో సహా తీసుకోవాలి. ఖాళీ కడుపుతో ఉదయం సాయంత్రం తాగాలి. రోజుకు hundred M L, two hundred M L మోతాదులో తాగాలి. ఇరవై ఒక్క రోజుల పాటు క్రమం తప్పకుండా తాగాలి. టెస్టులు చేయించుకునే ముందు ఇది ప్రయత్నించండి. హాస్పిటల్లో టెస్టులకు పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టకండి. ఇరవై ఒక్క రోజులు ఈ జ్యూస్ తాగిన తర్వాత టెస్టులు చేయించుకోండి. మెరుగైన ఫలితాలు మీ కళ్ళ ముందే కనిపిస్తాయి. చివరి మాటగా ఈ జ్యూస్ యొక్క ఫలితాలు ఏంటో చూద్దాం. ఇరవై ఒక్క రోజుల్లో హార్ట్ బ్లాక్స్ క్లీన్, సర్వరోగ నివారిణి ఈ జ్యూస్ పిల్లల నుండి పెద్దల వరకు అందరూ తప్పనిసరిగా తాగాలి. బీపీ, గ్యాస్, క్యాన్సర్లు సమస్యలకు శాశ్వత పరిష్కారం. బూడిద గుమ్మడికాయ జ్యూస్ ప్రతి ఇంట్లో ఉండాల్సిన ఆరోగ్య రహస్యం. ఇప్పటి నుండే ప్రారంభించండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మరెన్నో భక్తి, ఆరోగ్య ప్రేరణాత్మక వీడియోల కోసం Swarnalatha Mavuri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.